Hello hi friends, Bigg Boss Telugu updates. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం చీఫ్ అండ్ రేషన్ టాస్క్లలో భాగంగా హౌస్కి మరో కొత్త చీఫ్ వచ్చింది. లైవ్ అప్డేట్స్ చూస్తే కిర్రాక్ సీత హౌస్కి కొత్త చీఫ్ అయింది. ఇప్పుడు హౌస్ మొత్తం రెండు టీంలుగా విడిపోయింది. నిఖిల్ వర్సెస్ సీత టీంల మధ్య పోరు ఆసక్తికరంగా ఉండబోతుంది. సీత కాంతారా క్లాన్ సభ్యులు సీత చీఫ్, ప్రేరణ, నబీల్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక. నిఖిల్ శక్తి క్లాన్ సభ్యులు నిఖిల్ చీఫ్, సోనియా, పృథ్వీ, మణికంఠ, యష్మి గౌడ. ఇక ఈ రెండు టీంలను గమనిస్తే యష్మి అసహించుకుని ప్రతివారం నామినేట్ చేస్తానని శపథం చేసిన మణికంఠ ఆమె టీంలోనే ఉన్నాడు. మరోవైపు ఈ వారం నామినేషన్స్లో మణికంఠతో పాటు సోనియాని కూడా నామినేట్ చేసి ఆమె గ్రూప్ గేమ్ బండారాన్ని బయటపెట్టింది యష్మి గౌడ. అయితే యష్మి నామినేట్.